ఓకే.
దేవునికి స్తోత్రములు. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రియులారా, ప్రారంభించబడినటువంటి క్రిస్మస్ క్యారల్స్ ఆగక మానక ప్రభు జయప్రదంగా జరిగిస్తూ ఉన్నారు. అందుని బట్టి ప్రభుకు స్తోత్రాలు. ప్రియులారా, ఈ సమయంలో ప్రత్యేకించి మరి టీము ఆ, మహిమా వర్షిప్ టీం పిల్లలందరూ కూడా క్రిస్మస్ క్యారల్స్లో ప్రతిరోజు కూడా పాలు పొందుతూ ఉన్నారు. రాత్రికాల సమయంలో మరి చర్చెస్లో డెకరేషన్ కార్యక్రమాలు జరిగించాము. దాదాపుగా ముగించబడింది. ఆ, ప్రతి సంవత్సరం కూడా ఆ, ప్రారంభించి రామచంద్రాపురం మందిరంలో డెకరేషన్ ప్రారంభించి జనవరికి ముగించుకునే వాళ్ళమే. అయితే దేవుని మహా ఉచితమైన కృపను బట్టి రాత్రే ఆ డెకరేషన్ పూర్తిగా చేయడానికి ప్రభు సహాయం చేశారు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కాస్త కలమేలుకున్నాం ముందుగానే ఈ సంవత్సరము. ఇక మిగతా మందిరాలలో కూడా డెకరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఈరోజు మరి పెనవల్లి, బుచ్చిరెడ్డిపాలెం, శాంతినగరు, అలాగే మినగల్లు ప్రాంతాలలో క్రిస్మస్ క్యారల్స్, చల్లాయిపాలెం ప్రాంతాలలో క్రిస్మస్ క్యారల్స్ జరిగించడానికి బయలుదేరి వెళుతూ ఉన్నాము. ఈరోజు రేపు తుఫాన్ అని చెబుతా ఉన్నారు. ఏదేదైనప్పటికీ కూడా ఒకరోజు షెడ్యూల్ ఆగినా కూడా మరలా మిగతా గ్రామాలను మేము కవర్ చేయలేమనని ప్రార్థనాపూర్వకంగా మరి ప్రార్థించుకుని బయలుదేరి వెళుతున్నాం. మా కొరకు ప్రార్థించున్న మీ అందరికీ ఆ, నా నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. చెప్పండి గట్టిగా, Happy Christmas, wish Merry Christmas, wish happy Christmas, happy happy Christmas, Merry Merry Christmas, wish happy Christmas, wish Merry Christmas. Video తీసేది ఎవరానని ప్రతిసారి కూడా మీరు సస్పెన్స్లో ఉన్నారు. ఒకసారి వీడియో తీసేటువంటి వెండి కొండల బాలాజీ గారిని మీకు పరిచయం చేస్తాను. ఇతనేనండి మా వీడియోగ్రాఫర్. ఆ, మరి వెండికొండల బాలాజీ. ప్రతిసారి వీడియో తీస్తేనే అప్లోడ్ చేయగలుగుతా ఉన్నాము. అందరూ ఒకసారి వందనాలు చెప్పండి. ఆ, రైట్.